Welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. రుషికొండ బా ఏమన్నా స్కెచ్లు అల్లారా స్వామి? రుషికొండ చుట్టూ ఏమి స్కెచ్లు అల్లారు? కొండని కుట్టేస్తున్నాడు, తొవ్వేస్తున్నాడు, పీకేస్తున్నాడు, గ్రీన్ మ్యాట్లు వేశారు అని చెప్పారు. అంతకుముందే అక్కడ హరితవనం వాళ్ళ రిసార్ట్స్ ఉన్నాయి అన్న విషయం మీరు చెప్పలేదే. హరితవనం వాళ్ళ రిసార్ట్స్ ఎలా కట్టారండి? కొండలపైన గుడారాలు వేశారా? కొండలు కొట్టకుండా కొండలపైన ఎంత ఇసుక గుళ్ళు కట్టారా హరితవనం వాళ్ళు? హరితవనం రిసార్ట్స్ ఎలా కట్టారు? కొండను తొలచకుండా, కొండని చదును చేయకుండా హరితవనం రిసార్ట్స్ కట్టారా అన్నదానికి టీడీపీ దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే దొంగలు, దొంగ దొంగలు. జగన్మోహన్ రెడ్డి మాత్రం పర్యాటక శాఖ కోసం కొండను తొలిచి వరల్డ్ క్లాస్ బిల్డింగ్లు కట్టిస్తే మాత్రం అబ్బా ఎంత సీన్ చేశారా, ఎంత సీన్ చేశారు. మ్యాట్లు వేశాడు, అదేశాడు, ఇదేశాడు. ఆఫ్టర్ ఆల్ 500 కోట్లు, 500 కోట్లతో నిర్మించిన భవనాలు చూస్తే, దానికి వాడిన మెటీరియల్ చూస్తే, వాటికి పెట్టిన లైట్స్, నైట్ వ్యూ చూస్తే హ్యాట్స్ ఆఫ్ జగన్ అన్న, 500 కోట్లతో ఇంత కట్టావా అనాలనిపిస్తూ ఉంటుంది. అదే మన చంద్రబాబు నాయుడు గారు 1000 కోట్లతోటి తాత్కాలిక సచివాలయాన్ని కట్టిస్తారు. అది కట్టిన నెలలోనే వర్షం పడితే నీళ్లు ఎత్తిపోసుకుంటూ ఉంటారు. అది pacha billala batch కనిపించదు. తాత్కాలిక భవనానికి 900 కోట్లు వెచ్చించి కట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎవడు ఏమి అడగడు. కానీ 500 కోట్లు, కేవలం 500 కోట్లతో అద్భుతమైన వరల్డ్ క్లాస్ బిల్డింగ్ని కట్టించిన జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ పచ్చ కళ్ళు పచ్చ కామర్లు వచ్చిన బ్యాచ్ మొత్తం ఏదో తప్పు చేసినట్టుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. అరే మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే ఏం చేస్తారా? ఓ మంచి ఇల్లు, మంచి రూము, మంచి ఫుడ్ పెట్టి ఆతిథ్యం ఇస్తామా? అలాగే స్టేట్ గవర్నమెంట్కి ఎవరైనా గవర్నర్లు, ముఖ్యమంత్రి, వేరే స్టేట్ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎవరైనా వస్తే ఎక్కడుంటారా? ఎక్కడుంటారు? గుడిసెల్లో ఉంటారా? లేదంటే చిన్న చిన్న లాడ్జ్ రూములు తీసిద్దామా? అది టీడీపీ వాళ్ళ మైండ్ సెట్. చిన్న చిన్న లాడ్జ్ రూములు కూర్చోబెట్టి గవర్నర్ని, ముఖ్యమంత్రుల్ని, వచ్చిన ప్రధానమంత్రుల్ని, సెంట్రల్ మినిస్టర్స్ని అక్కడ కూర్చోబెడతారు. సిగ్గుండాలి. పర్యాటక శాఖకు సంబంధించిన బిల్డింగ్స్ అలాగే ఉంటాయి.
ఎవరు హయ్యర్ అఫీషియల్స్ వచ్చినా కూడా వారికి కేటాయించే రూమ్స్ చాలా నీట్గా ఉండాలి. అవి బెస్ట్ అండ్ బెస్ట్ క్వాలిటీతో కట్టాలి. ఎందుకంటే మనకి సెంటర్లో ఏ పని కావాలన్నా, కొన్ని ఫైల్స్ మూవ్ కావాలన్నా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ఆతిథ్యం ద్వారానే వారి ట్రీట్మెంట్ అనేది మనకి ఉంటుంది. అటువంటి పర్యాటక శాఖలో ఉన్నటువంటి బిల్డింగ్స్ అంత అద్భుతంగా కేవలం 470 కోట్లతో కట్టిన జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుక్కలాగా అరిచి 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 సీన్ చేస్తున్నారు. ఏంద్రా ఏమంటారు మీరంతా? వైఎస్ భారతమ్మకి గిఫ్ట్ ఇవ్వడానికి కట్టాడా? మరి ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు దాకా గిఫ్ట్? వైఎస్ భారతమ్మకి ఎందుకు గిఫ్ట్గా ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ బిల్డింగ్లో అసలు ఉండలేదు ఇప్పటి వరకు? ఆయన కట్టాడు కదా, ఆయన ఎందుకు తీసుకోలేదు దాంట్లో ఉన్న క్రెడిట్ అంతా? ఇది పర్యాటక శాఖకు సంబంధించిన బిల్డింగ్ అని ఎందుకు పెట్టాడు? ఒక టీవీ ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాడంట కమ్మోడు 25 లక్షలు పెట్టారంట, 13 లక్షలు కమ్మోడు అంట. అది ఎందుకు పెట్టారు అలా 13 లక్షలు కమ్మోడు? సముద్రం నుంచి వచ్చి గాలి వింటూ వాష్రూమ్కి వెళ్ళాలంట, లేకపోతే వాష్రూమ్ రాదా అని అడిగాడు. నీకెందుకురా కారు ఎర్రిపప్ప? ఎర్రిపప్పగా నీ కారు ఎందుకురా? సైకిల్ వేసుకుని తిరగచ్చుగా ఎర్రిపప్పగా. ఎదవ పిట్టమొహం వేసుకుని కబుర్లు చెప్తున్నావు, నీ కారు ఎందుకురా అడుక్కు తినేవాడా? నడుచుకొని తిరగొచ్చు కదా. ఏ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంట్లో, లోకేష్ బాబు ఇంట్లో అండ్ వేరే వాళ్ళ ఇంట్లో నువ్వు వెళ్ళి చూసావా ఎటువంటి కమోడ్స్ ఉన్నాయా? ఎటువంటి వాష్రూమ్స్ ఉన్నాయా చూసావా? అటువంటి సెంట్రల్ మినిస్టర్ అటువంటి అలవాటు పడ్డ వాళ్ళు వస్తే నీకు ఎటువంటి దాంట్లో ఉంచుతారా డఫా అని మొహం పగిలేలాగా పిట్ట మొహం గాడిని అడగాలని ఉంది. వాడు ప్రతిదాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ పైన బురద చల్లే ప్రయత్నం చేస్తాడు. ఏం తెలుసురా నీకు? ఏం తెలుసు? నువ్వు వేసుకునే షర్ట్ కాస్ట్ ఎంత? మరి రోడ్డు మీద 50 రూపాయలకు అమ్ముతారు, ఆ షర్ట్లు వేసుకుని తిరగొచ్చు కదరా. ఎవడి స్టేటస్ తగ్గట్టు వాడు చేసుకోవాలరా. Central government, state government ministers, MLAs, MPs వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు క్రియేట్ చేయాలరా. లేదు హైయర్ ఆఫీషియల్స్ ఏదైనా ఈవెంట్స్ అవి కండక్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు కూడా అటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. దానికి తగ్గట్టుగా స్టేట్ గవర్నమెంట్ ఛార్జెస్ చేస్తుంది. ఇప్పుడు కట్టిన 500 కోట్లు కేవలం 1 ఇయర్లో సంపాదించవచ్చురా డప్పా. నువ్వు నీ వాష్రూమ్ చిన్నది పెట్టుకుని అక్కడే, నువ్వు ఎందుకు ఇంట్లో వాష్రూమ్కి వెళ్తాం? బయట 2 రూపాయలు కడితే వాష్రూమ్కి వెళ్ళొచ్చురా, అక్కడికి వెళ్ళొచ్చు కదా చెత్త ఎదవా. ఇటువంటి దరిద్రులు చాలామంది ఉన్నారు. ఓకే, 1000 కోట్లు పెట్టి కట్టిన సచివాలయము వాటర్లో మునిగిపోయి వాటర్ ఎత్తేసుకునే పరిస్థితి. తాత్కాలిక సచివాలయం కట్టిన చంద్రబాబు నాయుడు ఇక్కడ 500 కోట్లతో స్టాండర్డ్గా, రాక్ సాలిడ్గా, the beautiful లొకేషన్లో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఆలోచన విధానం ఉంటుంది, అది ఉంది జగన్మోహన్ రెడ్డి.
మీలాంటి పిట్ట పరిగెలు పట్టి పచ్చ కామెరలు ఉన్న పచ్చ పిల్లల బ్యాచ్గా తెలియదు. Okay, I Murali signing off. Thank you for watching this video. Thank you so much.